మరి వల్ల ఈ రోజు నాదో మరి బేరువాడి గ్రామముల నాదా మరి జరిగే పండుగ ఎవరిది? మరి అటువంటి అదిగో మారుపాల వారి సంస్థానము, మారుపాల వారి ఇళ్ళల్ల పెద్ద దూడయ్య ప్రాణం వెళ్ళిపోతే మరి ఎవలాది కచ్చిండ్రు, అతని భార్య అది కచ్చింది. ఓ బామా మల్లికమ్మ, నేను వెళ్ళిపోతున్ననే బామా, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అనుకున్నా, నా ప్రాణం పోంగా నా కొడుకు అది కచ్చిండు, నా బిడ్డ అది కచ్చింది. నా కొడుక మనోజ్ కుమారు, నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నా. ఓ కోడలా కళ్యాణి, నా బిడ్డ మహేశ్వరి, మీ బాబు బాకి తీరుతుంది బిడ్డు. నిన్ను కన్నగని మహేశ్వరవ్వ, నేను నీ దగ్గర పోసిన బిడ్డు, నేను ఒక్క బిడ్డని బిడ్డు,
ఒక బిడ్డ
నేను ఒక్క బిడ్డని బిడ్డు, నిన్ను ఒళ్ళ పెట్టుకొని చదువుకున్ననే బిడ్డ, నాకొక్క కొడుకు అనుకున్నరా కొడుకా, మా నాన్న లేడా అని కొడుకు నాతో వదులుతన్నవ నానా. నా బిడ్డ మహేశ్వరి, నిన్ను పెంచి పెద్ద ఏది బిడ్డ, నీకు పెళ్లి ఏది బిడ్డు, నిన్ను ఒక చేతులు పెట్టే బిడ్డు, నిన్ను ఒక ఇంటి దాన్ని వేసిందే అమ్మా. ఓ బిడ్డ మహేశ్వరమ్మ, నీ తోడ పుట్టిన నీ తమ్ముడు నువ్వు కలిసి బిడ్డ, మీరు చిన్న పిల్లల నాడు రా కొడుకు, నా కొడుకు పేరుకు రావాలి, నా బిడ్డ పేరుకు రావన్నని మీ తల్లి మల్లికాంబ నేను కలిసి రా కొడుక. మేము అయిన కష్టం వేసి కాని కష్టం వేసి మిమ్మల్ని సాదుకున్నా కొడుకు, పెంచుకున్నా కొడుక, సాదుకున్నా ప్రేమ ఆ తల్లి వాగుల కలిసి నేను బాబును పోతన్నా, మీ అవ్వ బైలము కొడుక, మీ అవ్వ బైలము కొడుకు, ఏడు చేటి అవ్వ నువ్వు ఎడవ దెయ్యకు కొడుకు, నేను వెళ్ళిపోతన్నా, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే లావణ్యా నా బాగి తీరుతుంది. మీ ఎవరు మీ చేతులు పెట్టి పోతుందనే బిడ్డు, నా తల మీద బరువు తీసి బిడ్డ మీ తల మీద పెట్టి పోతుందనే అమ్మా. అటువంటి మీ అమ్మ ఏడుతుంది బిడ్డ. ఎంత కష్టం వచ్చినా ఎంత సుఖం వచ్చినా మీ సుఖం కూడా రాను బిడ్డ, మీ కట్టం అడగరానే అమ్మా. ఓ బిడ్డ మహేశ్వరి, మీ అమ్మకు తోళ్ళ లేదు బిడ్డో. నాకు నా భర్త దూరమైండు, నాకు ఒక్క బిడ్డ, నా బిడ్డ మహేశ్వరవ్వ. నా బిడ్డ ఇంటికి పోయి 10 రోజులు ఉండి అత్తనడి మీ అవ్వ. బిడ్డ నీ ఇంటికి వచ్చే, నీ ఇంటికి వచ్చే అవ్వ వచ్చిందని దూరం కొట్టకు బిడ్డ, నువ్వు ఎదురుగా వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీఠాలేసి పళ్ళ మూగడి కాసి మీ అవ్వకు బిడ్డు బిడ్డలా బిడ్డోరే గడప కన్నం పెట్టి అవ్వ నడుచుకోవే, అవన దగ్గరికి తిని నేను వెళ్ళిపోతానా, నా కొడుకరా నా కొడుక
నీ ఇంటికి వచ్చి నేనింటికి వచ్చి వచ్చిందానే దూరం కొట్టకు బిడ్డ దూరంగా వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కూర్చుండ పీఠాలేసి పళ్ళ మొగలు కట్టి మీ అమ్మకు బిడ్డు బిడ్డలా బిడ్డోలే కడప పెట్టి అవనందుకొని అవన దగ్గర తీసి నేను వెళ్ళిపోతానా, నా కొడుకు రారా కొడుకు నా బాకీ తీరింది.
నా బాకీ తీరింది. ఓ కొడుకో, నా కొడుకు మనోజ్ కుమారు, మీ తోడబుట్టిన అక్కను రా కొడుకో, నీ చేతుల పెట్టి పోతాందరా కొడుక. ఆడోళ్ళకు ఆటలు పాటలు అమ్మగారిల్లు రా కొడుకో, అర్వ కష్టము అయ్యి అత్తగారిల్లు రా కొడుక. నా బిడ్డ మహేశ్వరవ్వ రా కొడుకో, నా బిడ్డకు నాడు కాకుండా నాడు రా కొడుక. అమ్మగారిల్లను నా బిడ్డ ఆశపడిరా కొడుకో. నాకు మా నాయన లేకున్న మా తోడ పుట్టిన తమ్ముడు ఉన్నాడా అని కొడుక, నావో ఉన్నదన నా బిడ్డ. పండుగ వచ్చిన నాడు కొడుకో, పబ్బం వచ్చిన నాడు రా నాయన, ఏ అమ్మగారు ఇల్లా అని ఆశపాడి నా బిడ్డ
అమ్మగారు ఇల్లాని ఆశపాడి నా బిడ్డ మన ఇంటికి వస్తే నేను నానాటోలే నా బిడ్డను కొడుకు దగ్గరికి తీయరా కాళ్ళకు నీళ్ళిచ్చి కూర్చున్న పీఠాలేసి
మన ఇంటికి అత్తే నేను నానాడోలే నా బిడ్డను కొడుకో దగ్గరికి తీయరా, కళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీఠాలేసి ఓ బిడ్డో నీకు నాయన లేకున్న బిడ్డ నీ తోడ పుట్టిన తమ్ముని చేతులు పెట్టి పోతాన్నా, నీ అవ్వ చేతులు పెట్టి పోతాన్నా బిడ్డ. నేనున్న నాటోలే అవ్వగారిల్లు మనిషి ఉండకు బిడ్డ. నేనున్న నాటోలే మీ అవ్వను చూసి పో బిడ్డో. నువ్వు నెలకోసారి వచ్చి 20 రోజులకోసారి వచ్చి అవ్వ నీ పారం ఎట్లుంటుందని నువ్వు అవ్వ కట్ట అడిగే,
అవకష్టం అడిగే, అవకష్టం అడుగు, అవాజు అయినా లేడాని
అవ్వ కష్టం అడుగు, అవ్వ సుఖం అడిగే. మీరు నేను పొందిన చుట్టాన్ని రా నాయనా, నేను పొరవారు దాటి వెళ్ళిపోతన్నరా కొడుకో. మీరు కాలువలా నీళ్ళోలే మీరు కలిసి బతుకుండ్రి, కూరట్ల నీళ్ళోలే మీరు కూడి బతుకుండ్రి.
కాలువలాని లోలే మీరు కలిసి బతుకుండ్రి, కురట్లాని లోలే మీరు కూడా బతుకుండ్రి.
నాది తలంత బలిగమురా నాయనా, నేను బలగములకెళ్ళి వెడవాసిపోతన్నరే కొడుకో. మళ్ళా నా తలంత బలగము నా ఇంటికి వచ్చిర్రా బిడ్డ. మీరందరూ నా పోటువ కాడికి వచ్చి మీరందరి కన్నీళ్ళు తీస్తాను రానే అమ్మా. ఇక నా పేరు మాసింది బిడ్డు. నేను మనవరాళ్ళ ప్రేమకు నోసుకోకపోతేనే అమ్మా, నేను మనవల ప్రేమకు నోసుకుంటలేను. వీడికి 10 రోజులు పోతాయి తంది బిడ్డు. రేపు తెల్లారనాక మీరు ఇవాళ ఇంటికి వాళ్ళు మీరు వెళ్ళిపోతే
ఇంటికి వాళ్ళు మీరు వెళ్ళిపోతే నా ఇల్లు చిన్న ఓవునా, వాళ్ళ చిన్న ఓవునా, బిడ్డనే మహేశ్వరి
ఇల్లు చిన్న ఓవునే, నా వాడ చిన్న ఓవునా, బిడ్డనే మహేశ్వరి నీ కొడుకులు నువ్వు తీసుకోను నీ ఇంటికి పోతాండి బిడ్డు. మీ అవ్వ నీకెదురుంగెదిరిగి బిడ్డ, మీ నాయనున్న నాటి నా ఇల్లు మరవకు, నన్ను మరవకు బిడ్డు. మా నాయన లేడని నన్ను మనసుండకే బిడ్డ, నేను ఏడిళ్ళ పిల్లి కూళ్ళైతన్న బిడ్డ, నన్ను మనసుండకని మీ అవ్వ నీకెదురుంగే తిరిగి మీ అవ్వ ఎడుతుంది బిడ్డ.
అమ్మాయి బిడ్డ
ఏడిసి అంటే అవ్వకే
ఏడు చేటి అమ్మకే నువ్వు తీరా ఎప్పు, నేను వెళ్ళిపోతానా, బాకి తీరి నాది, పేరు మాసి నాది, పండుగ వచ్చిన రాను,
నువ్వు తీరా ఎప్పు, నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరి నాది, పేరు మాసి నాది, పండుగ వచ్చిన రాను, వచ్చిన రాను, ఓ నానా ఇవల్ల ఆత్మగల్ల మరి దూడయ్య ప్రాణం వెళ్ళిపోతే ఒక్క కొడుకు ఉంటే పడిక ధర్మంగా దానం వేసుకున్నాడు అగ్గికుండ బట్టి, ఒక్క బిడ్డ మహేశ్వర ఉండే పడికే తలాపున కూసుండి ఏడిసింది.
బాబా వచ్చిన రాను. బాబా
ఆ బిడ్డ ఏదో వాడు ఏడితే చనిపోయిన దూడయ్య జీవి సక్కంగా సరిగ్గా ముట్టింది రాదో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.